హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలకి అందమైన ఇండిపెండెంట్ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కానీ, ఫ్లోరింగ్ కానీ ఈ విధంగా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ సిటీలో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా మధ్యలో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్రసాదంపాడులో సేల్కొచ్చిందండి. సో ఈ ప్రసాదంపాడు అనేది ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. కరెన్సీ నగర్కి, ఆయుష్ హాస్పిటల్కి పక్కన, రామచంద్ర నగర్, గణేష్ కాలనీ, మనకి అదేవిధంగా కనకదుర్గా నగర్, సో ఇవన్నీ కూడా ప్రైమ్ లొకేషన్స్ అండి. సో వీటన్నిటికీ పక్కనే ఉండే ప్రసాదంపాడు అండి, చాలా దగ్గరగా ఉంటుంది వీటన్నిటికి కూడా. సో ప్రసాదంపాడు ఏరియాలో సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఉందండి. చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్, ఇండిపెండెంట్గా ఉంటుంది, వేరే వాళ్ళతో సంబంధం లేకుండా. లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారండి, కార్ పార్కింగ్ అయితే లేదు. టోటల్గా మనకి దాదాపుగా ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. పంతొమ్మిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. లిఫ్ట్ ఉందండి. సో మనకి బాత్రూమ్స్ కూడా పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. లోపల డోర్స్ అనేవి బాత్రూమ్కి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. బెడ్రూమ్కి అదేవిధంగా కిచెన్కి ఇవి డోర్స్ అనేవి కూడా మనకి ఫ్లష్ డోర్స్ వచ్చాయి. కిచెన్లో కూడా మనకి అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, యూటిలిటీ ఏరియా ఉంది, చుట్టూ కూడా బాల్కనీ ఉంది, సేఫ్టీ గ్రిల్ ఉంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, పీఓపీ సీలింగ్ చేసి ఉంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో ఈ విధంగా మొత్తం కంప్లీట్గా వర్క్ అనేది చేస్తుందండి. జస్ట్ ఏంటంటే ఇది యూజ్ చేయట్లేదు కాబట్టి ఇదంతా కూడా నీట్గా శుభ్రంగా కడిగించుకోవాల్సి ఉంటుంది. మిగతా వర్క్ అంతా కూడా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, ఆ తర్వాత పాత వీడియోస్ని అడుగుతున్నారు. సో అవి అయిపోయింది అనుకుంటే డిసప్పాయింట్ అవుతున్నారు. అలా కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ వెంటనే మీకు మొబైల్కి వస్తుంది. సో వెంటనే మీరు అది చూసి మాకు కాంటాక్ట్ చేసి విజిట్ చేసి తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. Okay, thank.